శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో అభిషేక టికెట్లపై ఆన్లైన్ పరిమితులు విధించడం పట్ల భక్తులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు మాట్లాడుతూ పవిత్ర KarthikaMasamలో ప్రతి భక్తుడు అభిషేక సేవలో పాల్గొనే అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఒక్కో కాలానికి కేవలం 20 టికెట్లు మాత్రమే ఆన్లైన్లో ఉంచడం, ఆఫ్లైన్ టికెట్లు లేకపోవడంతో సామాన్య భక్తులు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల భక్తులకు ఆన్లైన్ విధానం తెలియకపోవడం వల్ల వారు సేవలను పొందలేకపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆలయంలో సేవలు, పూజలన్నీ ఆన్లైన్లో పెడుతుంటే కోట్ల రూపాయలు వెచ్చించి కౌంటర్లు ఎందుకు ఏర్పాటు చేస్తున్నారని ప్రశ్నించారు. ఎమ్మెల్యే BojjalaSudheerReddy క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితులను పరిశీలించి భక్తులందరికీ సౌకర్యంగా ఉండేలా ఆఫ్లైన్, ఆన్లైన్ రెండు విధానాల్లోనూ టికెట్లు అందుబాటులోకి తేవాలని ఆయన కోరారు. 4 కాలాల్లో అభిషేక సేవలు పునరుద్ధరించాలని సూచించారు.
ఓం నమః శివాయ. Srikalahasti దక్షిణ భారతదేశంలో ఉండే VayuLingeswara దివ్యక్షేత్రం. ఈ వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో KarthikaMasam అనేది అత్యంత పవిత్రమైన మాసంగా శివభక్తులందరూ భావిస్తారు. పరమశివుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. వీరిద్దరికి సంబంధించిన పవిత్రమైన మాసమే ఈ KarthikaMasam. ఇటువంటి మాసంలో, పుణ్యమాసంలో Srikalahasti ఎమ్మెల్యే గారికి, BojjalaSudheerReddy గారికి మీడియా ద్వారా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అయ్యా, వాయులింగేశ్వరుడు అభిషేక ప్రియుడు, Srikalahastiలో పుట్టి పెరిగి ఇక్కడనే ఉంటున్న భక్తులందరూ కూడా ఈ KarthikaMasamలో అభిషేకాలు చేసుకోవాలని ఆలోచన అందరికీ ఉంటుంది. ఇతర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది నిరుపేద భక్తులు, స్మార్ట్ ఫోన్ అనేది తెలియని భక్తులు చాలా మంది ఉంటారు. అందరికీ ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనే అధికారుల యొక్క అనాలోచిత చర్య ఇది. ఆన్లైన్ ఏర్పాటు చేయొచ్చు, 25 టికెట్లకే పరిమితం కూడా చేయకూడదు. టికెట్లు పరిమితం చేయడం ఏంది? ఆన్లైన్ పెట్టండి, ఆఫ్లైన్ పెట్టండి, Srikalahastiలోని భక్తులందరూ కూడా అభిషేకం చేసుకునే అవకాశం ఇవ్వండి. ఎంతమంది పడిగాపులు కాస్తున్నారో ఒకసారి వచ్చి ప్రత్యక్షంగా వీక్షించండి. మీరు ఏది కూడా ప్రత్యక్షంగా ఏం జరుగుతుందని తెలుసుకోకుండా అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని తలొప్పుకుంటా పోతే, పాలకులు మీరు, ప్రజల చేత ఎన్నుకోబడిన శాసనసభ్యులు మీరు, ప్రజల యొక్క ఇష్టాయిష్టాలను పరిగణలో తీసుకోవాలి. ప్రజల కోసమే మీరు పనిచేయాలి, అధికారులచే మీరు పనిచేయించాలి.
కానీ అధికారులు వారు నిర్ణయం తీసుకోవడం, వారి ఇష్టానురాజ్యంగా ఏమైతే అది Srikalahasti ఆలయంలో ఎటువంటి నిర్ణయమైనా వాళ్ళు తీసుకునేస్తా అంటే వారికి అన్నిటికీ కూడా మీరు తల ఊపుతా పోతా అంటే అర్థం కావడం లేదు. దయచేసి ఒక పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు మీరు, దయచేసి మీడియా ద్వారా మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం, ఈ యొక్క అభిషేక టికెట్లని ఆఫ్లైన్లో కూడా భక్తులకు ఇవ్వండి. ఇది నేను సవినయంగా మిమ్మల్ని కోరుకుంటున్నా, శివయ్య భక్తుడిగా కోరుకుంటున్నా. ఆలోచన విధానాలు తీసుకురండి, అది అందరికీ ఉపయోగకరంగా ఉండాలి. మీరిస్తున్న 25 టికెట్లు కూడా Srikalahastiలోని కొంతమంది దళారులు ఆన్లైన్లో బుక్ చేసి ఆఫ్లైన్లో దాన్ని విపరీతమైన రేట్లకు దందుకుంటా ఉన్నారు. మీరే చూడండి ఎక్కడి నుంచి ఆ టికెట్లు బుక్ అవుతున్నాయో చూడండి. Srikalahastiలో నుంచి బుక్ అవుతున్నాయా, ఇతర ప్రాంతాల నుంచి మేజర్గా బుక్ అవుతున్నాయా? ఆఫ్లైన్ అన్నా ఇవ్వండి. ఖచ్చితంగా మీరు ఆన్లైనే పెట్టాలనుకుంటే లిమిటెడ్గా ఆన్లైన్ కొంత పెట్టండి. అక్కడికి వచ్చి భక్తులు క్యూలో నిలబడుకొని గంటలు గంటలు ఉండేసి కౌంటర్ కాడికి పోయేసరికి టికెట్లు లేవంటే ఏమని పరిస్థితి? మీరు అన్నింటినీ ఆన్లైన్ ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు, అన్ని టికెట్లను ఆన్లైన్ ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు, 1,40,00,000 పెట్టి కౌంటర్లు ఏర్పాటు చేసేటప్పుడు కౌంటర్లు ఎందుకు ఇంకా ఆన్లైన్కి? ఎక్కడో కూర్చుంటే ఆన్లైన్ బుక్ అయిపోతాయి కదా, దానికి కౌంటర్లు ఎందుకు? 1,40,00,000, 1,50,00,000 పెట్టి షెడ్లేసి అన్ని కౌంటర్లను బయటకు తీసుకొస్తున్నాం భక్తులకు అందుబాటులో అన్నప్పుడు అన్నీ మీరు ఆన్లైన్ చేసుకుంటే వెళ్తే ఇంకా షెడ్లు ఎందుకు, కౌంటర్లు ఎందుకు, ఆ కౌంటర్లకు భక్తులు ఎందుకు వస్తారు? పూజలకైనా అభిషేకాలకైనా ఆన్లైన్ ఉండాలా, లేకపోతే సుదూర ప్రాంతాల నుంచి తెలియకుండా వచ్చేస్తారు భక్తులు. అభిషేకం చేసుకోవాలి KarthikaMasamలో పరమశివుడి యొక్క అభిషేకం కావాలని లేవంటారు. ప్రతిదానికి స్మార్ట్ ఫోన్ ఉండదు కదా, ఆన్లైన్కి వెళ్ళలేరు కదా, నిరుపేదలు ఏ విధంగా వెళ్తారు? నిరుపేదల్లో శివయ్య భక్తులు ఉండకూడదా? మధ్యతరగతి కుటుంబాల్లో నిరుపేద శివయ్య భక్తులు ఉండకూడదా? కాబట్టి ఆఫ్లైన్ ఆన్లైన్ రెండింటినీ ఏర్పాటు చేసి భక్తులకి ఈ కార్తీక సోమవారం లోపలే భక్తులకి ఆ యొక్క అభిషేక టికెట్లు అందుబాటులోకి తేవాలని చెప్పి మీడియా ద్వారా మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాను ఎమ్మెల్యే గారు.